స్మాల్ స్క్రీన్ మీద మ్యాజిక్ చేసిన వాళ్ళు బిగ్ స్క్రీన్ వైపు రాకూడదా? బుల్లి తెర మీద సూపర్ స్టార్డమ్ ఉన్న వాళ్ళు వెండి తెర మీద తమ మ్యాజిక్ చూపించలేరా? చిన్న తెరపై అద్భుతాలు చేస్తున్న వాళ్ళు పెద్ద తెర మీదకు వచ్చేసరికి ఎందుకు చతికిల పడుతున్నారు? ఈ మధ్యకాలంలో కొందరి ఫ్లాప్స్ చూసిన తర్వాత ఈ అనుమానాలు అందరిలో వస్తున్నాయి. తాజాగా యాంకర్ ప్రదీప్ నటించిన అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి సినిమా విడుదలైంది. నితిన్ భరత్ తెరకెక్కించిన ఈ సినిమాకు మంచి టాక్ వచ్చింది. నిజం చెప్పాలంటే గత వారం విడుదలైన అన్ని సినిమాల కంటే దీనికి పాజిటివ్ టాక్ వచ్చింది. క్లీన్ ఎంటర్టైన్మెంట్తో ఫ్యామిలీ మొత్తం చూసే కంటెంట్ ఈ సినిమాలో ఉంది అని చూసిన వాళ్ళే చెప్పారు. కానీ కలెక్షన్స్ చూస్తే మాత్రం కనీసం కోటి రూపాయలు కూడా రాలేదు. ఎంత మంచి కంటెంట్ ఇచ్చినా కూడా ప్రదీప్ను హీరోగా చూడడానికి ఆడియన్స్ ఆసక్తి చూపించడం లేదు అనే విషయం ఈ సినిమా ఫలితంతోనే అర్థమైపోయింది. స్మాల్ స్క్రీన్ మీద ప్రదీప్ కనిపిస్తే చాలు రేటింగ్స్ చాలా బాగా వచ్చేవి. చాలా రొటీన్ ప్రోగ్రామ్స్ కూడా కేవలం ఈయన అపియరెన్స్తో మంచి మంచి రేటింగ్స్ తెచ్చుకున్న సందర్భాలు చాలా ఉన్నాయి. కానీ ఇదే యాంకర్ ప్రదీప్ హీరోగా సినిమా చేస్తే మాత్రం చూడడానికి ప్రేక్షకులు అస్సలు ఆసక్తి చూపించడం లేదు. స్వయంగా ఆయనే బయటకు వచ్చిన సినిమా చూడండి అన్న, బాగుంది అని అడిగినా కానీ ఎవ్వరూ థియేటర్ల వైపు రాలేదు. ఈ రోజుల్లో మీడియం బడ్జెట్ సినిమాలను కూడా బాగుంది అని తెలిసిన తరువాతే థియేటర్ వైపు వెళ్ళడానికి ఆసక్తి చూపిస్తున్నారు ప్రేక్షకులు. అలాంటిది చిన్న సినిమాలతో ప్రేక్షకులను థియేటర్లకు రప్పించడం చాలా పెద్ద టాస్క్. మొన్నటికి మొన్న నాని బ్రాండ్ ఉంది కాబట్టి కోర్ట్ సినిమా బ్రతికి బయటపడింది. అది వేరే నిర్మాత చేసి ఉంటే కేవలం ప్రశంసల దగ్గర సినిమా ఆగిపోయేది. చిన్న సినిమాలకు ఈ రోజుల్లో మనుగడ లేదు అనడానికి ఎన్నో ఎగ్జాంపుల్స్ మన కళ్ళ ముందే కనిపిస్తున్నాయి. పెద్ద సినిమాలే విడుదలైన 3-4 వారాలలో ఓటీటీలోకి వచ్చేస్తున్నాయి. ఇక చిన్న సినిమాలు 2 వారాల గ్యాప్లోనే డిజిటల్ ప్లాట్ఫామ్లో దర్శనమిస్తున్నాయి. అలాంటప్పుడు పాజిటివ్ టాక్ వచ్చినా కూడా థియేటర్ల వైపు ఎందుకు వెళ్ళాలి అని ఆలోచిస్తున్నారు ఆడియన్స్. ప్రదీప్ సినిమా విషయంలో కూడా ఇదే జరిగింది. ఎలాగూ మరో 2 వారాలలో ఏదో ఒక ఓటీటీలో సినిమా వస్తుంది, అప్పుడు చూసుకోవచ్చులే అని ప్రశాంతంగా ఉండిపోయారు ప్రేక్షకులు. అదే అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి సినిమాకు మైనస్గా మారింది. మరోవైపు సుడిగాలి సుధీర్ పరిస్థితి కూడా ఇలాగే ఉంది. మనోడు కూడా హీరోగా ఆ మధ్య వరుస సినిమాలు చేశాడు. కానీ ఒకటి కూడా కోరుకున్న సక్సెస్ తీసుకురాలేదు. అందుకే హీరోగా మానేసి మళ్ళీ బుల్లితెర మీదకు వచ్చి తన మ్యాజిక్ చేస్తున్నాడు. యాంకర్ ప్రదీప్, సుడిగాలి సుధీర్ ఇలా వీళ్ళందరూ కేవలం స్మాల్ స్క్రీన్ వరకు మాత్రమే మ్యాజిక్ చేయగలుగుతున్నారు. వెండి తెర మీద కూడా వీళ్ళు అదే స్థాయిలో తమ సత్తా చూపించాలంటే నిజంగానే ఏదో ఒక అద్భుతం జరగాలి. ఎందుకంటే ఈ రోజుల్లో సపోర్ట్ లేకుండా ఇండస్ట్రీలో ఎదగడం చాలా కష్టం. ఎక్కడో నాని, విజయ్ దేవరకొండ లాంటి ఈ జనరేషన్ హీరోలకు మాత్రమే అది సాధ్యమవుతుంది. బుల్లితెర మీద కొండంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్నా కూడా సిల్వర్ స్క్రీన్ మీదకి వచ్చేసరికి అది వర్కౌట్ కావడం లేదు. ఒక రకంగా చెప్పాలంటే ప్రేక్షకులే ప్రదీప్, సుధీర్ లాంటి వాళ్ళని తొక్కేస్తున్నారు. వరుస షాకులు తిన్న తర్వాత ఇప్పట్లో హీరోగా మళ్ళీ వీళ్ళు సినిమాలు చేస్తారు అనుకోవడం అత్యాసే. మరి వీళ్ళ కెరియర్ను ఇప్పుడు ఎలా డిజైన్ చేసుకుంటారో చూడాలి.